Vartamanam ప్రత్యేక కథనానికి స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో BNP ఘన విజయం, తారిక్ రెహమాన్కు అభినందనలు తెలిపిన ప్రధాని మోడీ. బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో BNP ఘన విజయం సాధించింది. ఇప్పటిదాకా వెలువడ్డ ఫలితాల్లో ఆ పార్టీ స్పష్టమైనటువంటి మెజార్టీని కైవసం చేసుకుంది. కాగా ఈ ఫలితాలపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ BNP చైర్మన్ తారిక్ రెహమాన్ను అభినందించారు. బంగ్లాదేశ్లో పార్లమెంటరీ ఎన్నికల్లో బిఎన్పిని ఘన విజయం దిశగా నడిపించినందుకు తారిక్ రెహమాన్కు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విజయం బంగ్లాదేశ్ ప్రజలు మీ నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని చూపిస్తుంది అని మోడీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పేర్కొన్నారు. భారతదేశం ప్రజాస్వామ్య ప్రగతిశీల సమగ్ర బంగ్లాదేశ్కు మద్దతుగా నిలుస్తూనే ఉంటుంది. మన సంబంధాలను బలోపేతం చేయడానికి, మన ఉమ్మడి అభివృద్ధి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడానికి మీతో కలిసి పనిచేయడానికి నేను ఎదురు చూస్తున్నాను అని మోదీ ఎక్స్ సందేశంలో తెలిపారు. కాగా గత సంవత్సరం భారత ప్రభుత్వం మాజీ ప్రధాని ఖలీదా జియాకు సంతాపం తెలియజేయడానికి అతని కొడుకు తారిక్ రెహమాన్ను కలవడానికి విదేశాంగ మంత్రి జయశంకర్ను ఢాకాకు పంపింది. తాత్కాలిక ప్రభుత్వంతో ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్న తర్వాత ఎన్నికల్లో గెలవడానికి ముందు వరుసలో ఉన్న వ్యక్తిగా భావించిన BNP అధినేతకు న్యూఢిల్లీ చేరువవుతున్నట్లు ఇది ఒక సంకేతంగా భావిస్తున్నారు. అధికారిక ఫలితాలు వెలువడక ముందే మోడీ ప్రకటన రావడం గమనార్హం. మొత్తం 300 మంది సభ్యుల పార్లమెంట్లో BNP దాని మిత్రపక్షాలు సాధారణ మెజార్టీ కంటే ఎక్కువ సాధించాయని బంగ్లా వార్తా సంస్థలు తెలిపాయి. సోమవారం టీవీ నిర్వహించిన నియోజకవర్గాల వారి లెక్కల ప్రకారం గురువారం పోలింగ్ జరిగిన 299 సీట్లలో 287 స్థానాల్లో ఇప్పటి వరకు ఫలితాలు ప్రకటించారు. వీటిలో BNP అభ్యర్థులు 210 గెలుచుకున్నారు. 11 పార్టీల కూటమి 72 స్థానాలను గెలుచుకుంది. స్వతంత్రులు, చిన్న పార్టీలు వాటి మధ్య కేవలం 7 స్థానాలను మాత్రమే గెలుచుకున్నాయి. బంగ్లాదేశ్లోని టాప్ న్యూస్ ఛానల్ అయిన జమునా టీవీ BNP 212 స్థానాలను గెలుచుకుందని, జమాత్ 74 స్థానాలను, ఇతరులు 6 స్థానాలు గెలుచుకున్నారని తెలిపింది. ఢాకాలోని BNP కార్యాలయం వెలుపల పార్టీ మద్దతుదారులు తమ పార్టీ చిహ్నమైన వరిపన గుర్తును ప్రదర్శిస్తూ విజయ సంబురాలు చేసుకున్నారు. గురువారం రాత్రి ఒక మద్దతుదారుడు తాము కనీసం 218 స్థానాలు గెలుచుకుంటామని చెప్పారు. కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై ప్రణాళికలు వేస్తున్న పార్టీ నాయకత్వాన్ని కలవడానికి వచ్చిన విజేతలతో మాట్లాడుతూ ఆ పార్టీ కార్యాలయం వెలుపల పెద్ద మీడియా బృందం వచ్చి చేరింది. అయితే ఢాకాలో లేదా బంగ్లాదేశ్లోని ఇతర ప్రాంతాలలో అభ్యర్థులు పెద్దగా గెలుపు ర్యాలీలు ఏవి నిర్వహించలేదు. BNP సీనియర్ నాయకుడు రుహుల్ కబీర్ రిజ్వీ పార్టీ తరఫున ఒక ప్రకటన విడుదల చేశారు. BNP ఘన విజయం సాధించినప్పటికీ విజయ ర్యాలీ ఉండదు అని ప్రకటన పేర్కొంది. దేశవ్యాప్తంగా జుమ్మా ప్రార్థనల తర్వాత మసీదులలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తాము. మరణించిన ఖలీదా జియా ఆత్మ కోసం ప్రార్థిస్తాము అని ఆయన అన్నారు.
టెలివిజన్ ఛానల్లోని గణాంకాలు రిటర్నింగ్ ఆఫీసర్ ప్రకటనలపై ఆధారపడి ఉంటాయి. దాదాపు పూర్తి గణనలను ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. ఎన్నికల కమిషన్ ఈసీ సమగ్ర ఫలితాలను విడుదల చేసే వరకు ప్రస్తుత లెక్కలు తాత్కాలికంగా పరిగణించనున్నారు. గురువారం బంగ్లాదేశ్ ఓటర్లు రాజ్యాంగ సంస్కరణలపై తమ తీర్పు ఇచ్చారు. అధికారిక ఫలితాలు ఇంకా వెలువడలేదు, కానీ అనధికారిక ఫలితాలు అవును ఓటు సంఖ్యలు వచ్చాయని చెప్తున్నాయి. నిన్న జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ 13వ పార్లమెంట్ ఎన్నికలను దేశ ఎన్నికల చరిత్రలోని ఏ ప్రమాణం ప్రకారం చూసినా పారదర్శకంగా జరిగాయని పరిగణించవచ్చునని ప్రధాన ఎన్నికల కమిషనర్ నాసిరుద్దీన్ అన్నారు. ఢాకా 17, బోగురా 6 నియోజకవర్గాల నుండి BNP చైర్మన్ తారిక్ రెహమాన్ ఎన్నికైనట్లు అనధికారికంగా ప్రకటించారని BNP ఎన్నికల స్టీరింగ్ కమిటీ ప్రతినిధి మహమ్మద్ అమీన్ గురువారం రాత్రి విలేకరుల సమావేశంలో ప్రకటించారు. డైలీ స్టార్ నివేదించిన ఫలితాల ప్రకారం జోగురా 6లో రెహమాన్ 2,16,000కు పైగా ఓట్లను సాధించగా, అతని సమీప ప్రత్యర్థి జమాతే ఇస్లామీకి చెందిన అబిదుర్ రెహమాన్ సోహెల్ 97,626 ఓట్లను పొందారు. BNP secretary general Mirza Fakhrul Islam Alamgir Thakurgaon 1లో విజయం సాధించారని యుఎన్బి న్యూస్ నివేదించింది. జమాతే ఇస్లామీ అమీర్ షఫీకుర్ రెహమాన్ నేటి ఎన్నికల్లో 82,645 ఓట్లు సాధించారని పార్టీ ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యుడు జహదూర్ రెహమాన్ చెప్పారని సోమోయే టీవీ తెలిపింది. దీనికి విరుద్ధంగా party secretary general Mia Golam Parwar ఖుల్నాలో ఓడిపోయారు. అయితే నిన్న సాయంత్రం ప్రారంభంలో జమాతే నేతృత్వంలోని 11 పార్టీల కూటమి అభ్యర్థులు అనేక నియోజకవర్గాలలో ఆధిక్యంలో ఉన్నారని ప్రాథమిక ఫలితాలు సూచిస్తున్నాయని జమాత్ అమీర్ పేర్కొన్నారు. తుది నిర్ణయాలు తీసుకోవడం చాలా తొందరగా ఉందని చెప్తూ ఆయన సహనం వహించాలని పిలుపునిచ్చారు. పెద్ద అక్రమాలు నివేదించలేదు. ఓటింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముగిసింది. మొత్తం మీద మేము సంతృప్తి చెందాము. ఎన్నికల్లో ఒకరు గెలుస్తారు, ఇతరులు తీర్పును అంగీకరించాలి. ఒకరి విజయాన్ని సమిష్టి విజయంగా పరిగణించాలి అని ఓటింగ్ ముగిసిన తర్వాత రెహమాన్ అన్నారు. జమాత్ అర్ధరాత్రి సమయంలో తన అధికారిక Facebook పేజీలో BNP కంటే ఎక్కువ సీట్లు గెలుచుకున్నట్లు పేర్కొంది. అయితే BNP మెజార్టీ వైపు వెళ్తున్నప్పుడు అసాధారణ జాప్యాలు, ఫలితాల తారుమారు ఆరోపణలను ఇస్లామిక్ పార్టీ లేవనెత్తింది. ప్రజా ఆదేశాన్ని లాక్కుంటే కఠినమైన ఉద్యమాన్ని ప్రారంభిస్తామని హెచ్చరించింది. శుక్రవారం తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో ఎన్నికల కమిషన్ భవనంలో Jamaat assistant secretary general Ahsanul Mahbub Zubair మాట్లాడుతూ రిటర్నింగ్ అధికారులు ఉద్దేశపూర్వకంగా ఒక నిర్దిష్ట పార్టీకి అనుకూలంగా ఫలితాలను ఆలస్యం చేస్తున్నారని ఆరోపించారు. మా అగ్రనాయకులు పోటీ చేసిన సీట్లలో పోలింగ్ ఏజెంట్లకు ఇచ్చిన సంతకం చేసిన షీట్ల ప్రకారం రాత్రి 8 లేదా 9 గంటల్లోపు ఫలితాలను ప్రకటించాల్సి ఉంది అని జుబైర్ అన్నారు. ఆయన ప్రత్యేకంగా ఢాకా 17 వైపు దృష్టి సారించి సంతకం చేసిన ఫలితాల షీట్లను మార్చి ఓవర్ రైట్ చేసి వారి అభ్యర్థి సంఖ్యను దాదాపు 5,000 ఓట్లు తగ్గించారని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో గెలవడం, ఓడిపోవడం సహజమని జమాత్ అమీర్ గుర్తించారు. కానీ ఈసీ అధికారిక వెబ్సైట్ నుండి ఫలితాలు అదృశ్యం కావడంపై ఆందోళన వ్యక్తం చేశారు.
2024 తిరుగుబాటులో 1400 మంది అమరవీరులు చిందించిన రక్తాన్ని నిరంకుశ ఫలితాల తారుమారు ద్వారా అగౌరవపరచకూడదని జుబైర్ హెచ్చరించారు. ఈ దేశ ప్రజలు ఫ్యాసిజానికి వ్యతిరేకంగా రక్తం చిందించారు. 1400 మంది అమరవీరుల రక్తానికి బదులుగా సాధించిన ఈ కొత్త బంగ్లాదేశ్లో ప్రజాభిప్రాయాన్ని మళ్లీ నిరంకుశ పద్ధతిలో విస్మరిస్తే ప్రజలు దానిని అంగీకరించరని ఆయన అన్నారు. మేము ఎటువంటి కుట్రకు తలొగ్గము, అవసరమైతే మేము కఠినమైన ఉద్యమాన్ని ప్రారంభిస్తాము అని ఆయన అన్నారు. అనేక నియోజకవర్గాలలో అభ్యర్థులు చట్టపరమైన చర్యలకు సిద్ధమవుతున్నారని ఆయన అన్నారు. జమాత్ కూటమి భాగస్వామి యువత నేతృత్వంలోని నేషనలిస్ట్ సిటిజన్ పార్టీ కూడా తెల్లవారుజామున 2:30 ప్రాంతంలో విలేకరులతో మాట్లాడుతూ మీడియాతో కుమ్మక్కై ఎన్నికల ఫలితాలను రిగ్గింగ్ చేయడానికి కుట్ర జరిగిందని అన్నారు. ఢాకా 8 నియోజకవర్గంలో బిఎన్పికి చెందిన మిర్జా అబ్బాస్ను విజేతగా ప్రకటించడానికి చెల్లుబాటు కాని ఓట్లను కూడా లెక్కించామని ఎన్సీపీ ప్రతినిధి ఆసిఫ్ మహమ్మద్ షోజిబ్ భుయోన్ ప్రత్యేకంగా నొక్కి చెప్పారు. 13వ జాతీయ ఎన్నికలు ప్రజాభిప్రాయ సేకరణలో ఓటింగ్ నిన్న సాయంత్రం 4:30 వరకు ముగిసినప్పటికీ ఎన్నికల కమిషన్ ఇప్పటి వరకు మొత్తం ఓట్ల సంఖ్యను ప్రకటించలేదు. ఇది ఆశ్చర్యం కలిగించింది. ఓటింగ్ నిన్న ఉదయం 7:30కు ప్రారంభమై సాయంత్రం 4:30 వరకు ప్రశాంతంగా కొనసాగింది. ఎటువంటి పెద్ద ఫిర్యాదులు లేదా అంతరాయాలు సంభవించలేదు. ఇప్పటి వరకు పోల్ సంబంధిత హింస కారణంగా ఒక వ్యక్తి కూడా మరణించలేదని ఈసీ పేర్కొంది. ఓట్ల లెక్కింపు ప్రారంభమైన తర్వాత దేశవ్యాప్తంగా 299 నియోజకవర్గాల పరిధిలోని పోలింగ్ కేంద్రాల నుండి ఫలితాలు వస్తున్నాయి. పోలింగ్ సాయంత్రం 4:30 వరకు ముగిసినప్పటికీ ఎన్నికల కమిషన్ ఇంకా మొత్తం పోలింగ్ శాతం డేటాను ప్రకటించలేదు. మాజీ ప్రధాని షేక్ హసీనా మాజీ పార్లమెంటరీ నియోజకవర్గం చాలా కాలంగా అవామీ లీగ్ బలమైన కోట. గోపాల్గంజ్ 3 సగటున 41% తక్కువ మొత్తం పోలింగ్ నమోదు చేసింది. హసీనా స్వస్థలమైన తుంగిపారాలో BNP అభ్యర్థి ఎస్ఎం జిలానీ 17,195 ఓట్లు సాధించి హిందూ మహాజోట్ నాయకుడు గోవిందాచంద్ర ప్రామాణిక్ను ఓడించారు. ఆయన 6,393 ఓట్లు సాధించారు. ఈ సీటులో దాదాపు 40% హిందూ జనాభా ఉంది. ఇది తుంగిపారాలో ఫలితాన్ని రాజకీయంగా ముఖ్యమైనదిగా చేస్తుంది. కాగా 2026 బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికలు ఆ దేశంలో 18 నెలల కిందట జరిగిన రాజకీయ తిరుగుబాటును సూచిస్తాయి. ఇది జూలై 2024లో దేశవ్యాప్తంగా విద్యార్థుల నేతృత్వంలోని తిరుగుబాటుతో ప్రారంభమైంది. ఆ సమయంలో ఉద్యోగ కోటలు నిరంకుశ పాలనపై నిరసనలు చెలరేగాయి. ఈ పరిస్థితుల్లో దేశాన్ని స్థిరీకరించడం, ఎన్నికల చట్టాలను సవరించడం వంటి బాధ్యతలను నెరవేర్చేందుకు తాత్కాలిక ప్రభుత్వానికి అధిపతిగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ను నియమించారు. హక్కుల ఉల్లంఘన పేరిట నిషేధానికి గురైనటువంటి బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ రిజిస్ట్రేషన్ను ఈసారి పునరుద్ధరించారు. దీంతో ఇస్లామిస్టు పార్టీ దాని మిత్రపక్షాలు ఎన్నికల్లో తిరిగి రావడానికి మార్గం సుగమం చేసింది. అదే సమయంలో BNP తాత్కాలిక చైర్పర్సన్ తారిక్ రెహమాన్ 17 సంవత్సరాల ప్రవాసాన్ని ముగించి డిసెంబర్ 2025లో ఢాకాకు తిరిగి వచ్చి తన పార్టీ ప్రచారాన్ని వ్యక్తిగతంగా నడిపించారు. ప్రవాసం నుండి తిరిగి వచ్చిన 2 వారాల తర్వాత రెహమాన్ ఇప్పుడు బంగ్లాదేశ్ తదుపరి ప్రధానమంత్రి కాబోతున్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ వర్తమానం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.